నియోజకవర్గంలో గత వారం రోజుల నుంచి జరుగుతున్న గొడవలపై రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోని ప్రజలు ఆసక్తిగా చూస్తున్నారు. పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి ఆరు మండలాలు ఉన్నాయి. పుంగనూరు, చౌడేపల్లి, సోమల, సదుం, పులిచెర్ల, రొంపిచెర్ల మండలాల్లో సుమారు రెండు లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల పంతొమ్మిది మంది ఉన్నారు. ఈ నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ నుంచి peddireddy ramachandra reddy పోటీ చేస్తుండగా, టీడీపీ నుంచి చల్లా రామచంద్రారెడ్డి, బీసీవై పార్టీ భారత యువజన చైతన్య పార్టీ నుంచి బోడే రామచంద్ర యాదవ్ పోటీ చేస్తున్నారు. బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ ఇటీవల సదుం మండలంలో పర్యటిస్తూ పెద్దిరెడ్డి సొంత గ్రామమైన ఎర్రావతి ఎర్రతివారిపాలెంలో పర్యటన కోసం వెళ్ళగా అక్కడ జరిగిన గొడవలపై రాష్ట్ర ఎన్నికల సంఘం చర్యలు చేపట్టింది. ఇందులో ఆ పదమూడు మందిపై హత్యాయత్నం కేసులు నమోదు చేయగా అందులో రామచంద్ర యాదవ్ కూడా ఒకరు. అదేవిధంగా అనుమతి లేకుండా వెళ్లారంటూ మరో కేసును రామచంద్ర యాదవ్ పై ఆ నమోదు చేయడంతో ఆయన్ను ఆయన హైకోర్టు ఆశ్రయించారు. హైకోర్టు రామచంద్ర యాదవ్పై ఎలాంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని తదుపరి విచారణను ఎనిమిదో తేదీకి వాయిదా వేసింది. పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాలపై కేంద్ర బలగాలను సైతం రంగంలోకి దింపింది. ప్రత్యర్థులు వ్యవహరిస్తున్న ప్రచారంలో పాటు ప్రచారంలో కూడా కేంద్ర బలగాలు, పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇందుకు సంబంధించి మరింత కట్టుదిట్టమైన భద్రత నడుమ రామచంద్ర యాదవ్ నిన్న పుంగనూరుకు రావగా శుక్రవారం తెల్లవారుజామున రామచంద్ర యాదవ్ ఇంటిని పోలీసులు ముట్టడించారు. అరెస్టు చేస్తారని చెప్పి వదంతులు వచ్చినా తిరిగి అరెస్టు చేయ హైకోర్టు ఆదేశాలతో ఆయన అరెస్టు చేయకపోవడంతో అందరూ తిరిగి తమ ఇళ్లకి చేరుకున్నారు. పుంగనూరుకు సంబంధించి రామచంద్ర యా రామచంద్ర యాదవ్ ఇప్పటికీ ప్రచారానికి సంబంధించిన షెడ్యూల్ విడుదల కాలేదు.
हमला हो गया सर, मैंने पूरा पूरा पथराव चल रहा है सर।